దివంగత మహానేత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైయస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధి అల్మాస్గూడలోని వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం వద్ద బోయిన్పల్లి రాఘవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించిన బడంగపేట మేయర్ చిగురింత పారిజాత నర్సింహారెడ్డి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కార్పొరేటర్లు, కాంగ్రెస్ నాయకులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా అల్మాస్గూడ గ్రామ పరిధిలో బోయపల్లి రాఘవేంద్ర ఆధ్వర్యంలో తన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక మేయర్ పారిజాత గారు, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా రాజశేఖర్ గారు చనిపోయి పదిహేను సంవత్సరాలైనా ఇప్పటికీ తెలుగు ప్రజల గుండెలో ఉన్నారంటే, అతను ముఖ్యమంత్రి ఉండగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అని చెప్పవచ్చు. ముఖ్యంగా అతను చేసిన ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకు ఉచిత వైద్యం కానీ, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా పేద విద్యార్థులకు అనేక మంది విద్యార్థులు, వేల మంది, లక్షలాది మంది ఇంజనీర్లు కావడం జరిగింది, డాక్టర్లు కావడం జరిగింది. అదేవిధంగా నిరుపేదలకు లక్షలాది మందికి ఇందిరమ్మ ఇండ్ల పేరుతో స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు కట్టించడం జరిగింది. అదేవిధంగా ఇంకా చెప్పుకోవాలంటే జలయజ్ఞం ద్వారా అనేక సాగునీటి ప్రాజెక్టు చేపట్టి ఈ రోజు లక్షలాది ఎకరాలు సాగులోకి తెచ్చిన ముఖ్యమంత్రి అంటే ఎవరంటే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంకా రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చిన ఘనత, మొట్టమొదటి ఘనత దివంగత నేతకే దక్కుతుంది. అదేవిధంగా రాబో రోజుల్లో ఆయన ఆశయాలు కొనసాగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.